ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam ప్రథమ స్కంధం పంతొమ్మిదవ అధ్యాయం. ఒకరోజు పరీక్షిత్తు వేట మీద మమకారంతో అడవికి వెళ్ళి ఎన్నో జంతువులను వేటాడి అలసి విపరీతమైన దాహంతో నీటి కొరకు వెతుకుతూ జగత్ ప్రసిద్ధుడైనటువంటి శమీక ఋషి ఆశ్రమానికి వెళతాడు. ధ్యాన నిమగ్నుడైనటువంటి శమీక ఋషి రాజు యొక్క రాక తెలియని స్థితిలో ఉన్నాడు. ఆయన స్థితిని అర్థం చేసుకోకుండా రాజు మంచినీళ్ళు ఇమ్మని ఎంతో దాహంతో పొడారిపోతున్న కంఠంతో అడుగుతాడు. ఆయన నుండి జవాబు రాని కారణంగా ఋషిని చూసి ఎంతో కోపంతో విచక్షణ జ్ఞానం కోల్పోయి అక్కడే చచ్చిపడి ఉన్న పామును ఆయన భుజాల మీదకు విసిరి వెళ్ళిపోతాడు. ఋషికుమారుడైనటువంటి శృంగి ఆ విషయం విని కోపంతో దగ్గరలో ఉన్న కౌశికీ నది నీటిని దోసిలిలో తీసుకుని, నా తండ్రిని ఘోరంగా అవమానించిన దోషిని తక్షకుడు అనే కాలసర్పం ఈనాటికి ఏడో రోజున కాటేసి ప్రాణాలు తీస్తుంది అని శపిస్తాడు. ఆశ్రమానికి వచ్చి తండ్రి మెడలో ఉన్న చచ్చిపడి ఉన్న పామును విసిరి ఏడుస్తూ తను ఇచ్చిన శాప విషయం తెలియజేస్తాడు తండ్రికి. అలసిపోయి మన ఆశ్రమానికి వచ్చిన రాజును శపించడం న్యాయం కాదు. ఆ పరీక్షిత్ మహారాజు మహాసత్కారానికి అర్హుడు అని బాధపడి, నా కొడుకు మహారాజుకు తీరని అపరాధం చేశాడు, వాడిని క్షమించమని భగవంతుడిని వేడుకుంటాడు శమీక మహర్షి. ఇంతవరకు నిన్నటి రోజున మనం పద్దెనిమిదవ అధ్యాయంలో విన్నాం. ఇక ఈరోజు పంతొమ్మిదవ అధ్యాయం. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం పంతొమ్మిదవ అధ్యాయం. శాప సమాచారం విన్న పరీక్షిత్తు గంగా తీరానికి వెళ్ళటం, శుకమహర్షి రావటం అనే విషయం గురించి చదువుకుందాం.
ఆ తరువాత కథని సూతుడు ఇలా చెప్పసాగాడు. పరీక్షిత్ మహారాజు ఇంటికి వెళ్ళి, అయ్యో, నేను ఎంత నీచమైన పని చేశాను. ఆ ఋషి పాపరహితుడు, మహాతేజస్వి కదా, నేను ఏం చేశాను? అయ్యో, ఆయన మెడలో పామును చుట్టాను కదా. ఈ పాపకర్మ వలన నాకు ఎటువంటి వైపరీత్యం రాబోతోందో, అటువంటి విపత్తు తొందరగా వచ్చి నేను చేసిన దుష్కర్మకి తగిన శిక్ష పడితే మంచిది. దానివల్ల ఇంకా నేను ఇటువంటి అపరాధం ఎప్పుడూ చెయ్యను. ఇలా పరీక్షిత్తు బాధపడుతూ ఉండగా శమీక మహామునిచే పంపబడ్డ గౌరముఖుడు అనే శిష్యుడు ఆయన వద్దకు వచ్చి, రాజా, మా గురువుగారి పుత్రుడు ఇచ్చిన శాప కారణంగా మీకు ఈ రోజుకి ఏడవ నాడు తక్షకుడనే సర్పం మిమ్మల్ని కాటేస్తుంది. దానివల్ల మీకు మృత్యువు సంభవిస్తుంది అని చెప్పాడు. ఈ వార్త విని రాజు ఇలా అనుకోసాగాడు. తక్షకుడి విషాగ్ని నాకు ఒక విధంగా చాలా మంచిదే. ఎందుకంటే సంసారం అనే విషయవాసనలతో కూరుకుపోయిన నాకు జీవితం మీద విరక్తి కలుగుతోంది. దీనివలన నాకు ఈ మృత్యువు మోక్షకారణమవుతుంది. ఆ తరువాత పరీక్షిత్తు ఇది వరలోనే నిశ్చయించుకున్న విధంగా అన్నిటినీ త్యజించి ఈ లోకం మీద మమకారాన్ని వదిలిపెట్టి శ్రీకృష్ణుడి చరణారవిందాల మీద మనసు లగ్నం చేసి నిరాహార వ్రతాన్ని చేపట్టి సాధన చేయడం కోసం కేవలం సగం పంచనే కట్టుకుని గంగా తీరానికి వెళ్ళి కూర్చున్నాడు. మృత్యువు దగ్గర పడినప్పుడు ఇలా గంగా నదీమ తల్లి సేవ చేయనివాడు ఎవరుంటారు? ఏ గంగ అయితే శ్రీకృష్ణుడి చరణస్పర్శతో అత్యంత శోభాయమానంగా ప్రవహిస్తుందో, ఏ గంగ యొక్క అతి పవిత్రమైన జలం మహేశ్వరుడి నుంచి అందరి దేవతలను కూడా పవిత్రం చేస్తుందో, అటువంటి పవిత్రమైన గంగానది ఒడ్డున పరీక్షిత్తు కూర్చున్నాడు. ఆయన నిరాహార దీక్ష తీసుకుని గంగానది ఒడ్డున కూర్చున్నట్లు తెలుసుకుని ఎందరో మహానుభావులైన మునులు తమ తమ శిష్యగణంతో తీర్థయాత్రలు చేస్తూ అక్కడికి చేరారు. ఈ మహానుభావులు తీర్థాలలో సంచరిస్తూ ఆ తీర్థాలనే పవిత్రం చేస్తారు. అలా వచ్చిన ఋషులలో అత్రి, వశిష్ఠుడు, చ్యవనుడు, భరద్వాజుడు, అరిష్టనేమి, భృగువు, అంగీరసుడు, పరాశరుడు, విశ్వామిత్రుడు, పరశురాముడు, ఉద్ధవుడు, ఇంద్రప్రమదుడు, ఇద్మవాహుడు, మేధతిథి, దేవలుడు, అష్టివేణుడు, భరద్వాజుడు, గౌతముడు, పిప్పలాదుడు, మైత్రేయుడు, ఔరవుడు, కవసుడు, అగస్త్యుడు, వేదవ్యాస భగవానుడు, ఇంకా నారదాది దేవర్షులు, బ్రహ్మర్షులు, రాజఋషులు, అరుణుడు మొదలైన వారు. ఇంకా ఎంతోమంది మహాత్ములు ఉన్నారు. పరీక్షిత్తు వారందరినీ యథావిధిగా పూజించి నమస్కరించాడు. అప్పుడు వారందరూ ఆసనాల మీద కూర్చున్నారు. వారందరితో పరీక్షిత్తు ఇలా చెప్పాడు. ఆహా, నా జీవితం ఎంత ధన్యమైనది! మహానుభావులైన మీరందరూ నా మీద దయతో విచ్చేశారు. నేను రాత్రింబవళ్ళు విషయవాసనలో లీనమై ఉన్నాను. అలాంటి పాపిని నన్ను ఈ భవసాగరంలోంచి బయటపడేయడానికి సాక్షాత్తు ఆ పరబ్రహ్మయే బ్రాహ్మణుడి రూపంలో వచ్చి శపించాడు. దానివల్ల నేను చేతనుణ్ణి అయ్యాను. ఓ బ్రాహ్మణులారా, ఆ కారణంగా అన్నిటినీ త్యజించి భగవంతుడి చరణాల మీద మనస్సును లగ్నం చేసి మీ యొక్క మరియు గంగాదేవి యొక్క శరణు కోరి వచ్చాను. ఇంకా ఆ తక్షకుడు వచ్చి నన్ను కాటేసినా పర్వాలేదు. మీరందరూ నా మీద దయతో హరినామ సంకీర్తన చేయండి. అది విని నాకు ఆ అనంతుడైన భగవంతుడి మీద ప్రగాఢమైన భక్తి కలుగుగాక. మళ్ళీ వచ్చే జన్మలో కూడా మీలాంటి మహాత్ములతో నాకు స్నేహం సదా ఉండాలి. ఇలా ఆ ఋషులందరికీ తన మనసులోని అభిప్రాయం చెప్పి పరీక్షిత్తు గంగానది యొక్క కుడివైపున తూర్పుముఖంగా దర్భలను పరిచి ఉత్తరముఖంగా నిశ్చితంగా కూర్చున్నాడు. ఎప్పుడైతే ఈ విధంగా ఉపవాస దీక్షని పరీక్షిత్తు స్వీకరించాడో అప్పుడు దేవలోకంలో దేవగణాలు రాజుని ప్రశంసిస్తూ భూమి మీద పుష్పవర్షం కురిపించి ఆనందంతో దుందుభులు మ్రోగించారు. పరోపకార పరాయణుడు అయిన పరీక్షిత్తు యొక్క ధైర్యాన్ని, సుబుద్ధిని ప్రశంసిస్తూ ఉత్తమ గుణాలతో నిండి ఉన్న భగవంతుడిని తలుచుకొని ఆ ఋషులు ఇలా చెప్పారు. ఓ రాజర్షి, నువ్వు ఆ శ్రీకృష్ణుడి యొక్క పరమభక్తుడివి. ఆయన చరణాలను చేరేందుకు ఇష్టపడి నువ్వు రాజసింహాసనాన్ని వదిలిపెట్టావు. ఇటువంటి పనిని పెద్ద పెద్ద రాజులు కూడా చెయ్యరు. ఆ ఋషులందరూ అప్పుడు ఈ రాజర్షి త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళే వరకు మనం ఇక్కడే ఉందామని తీర్మానించుకున్నారు. అది తెలిసి పరీక్షిత్తు వారికి నమస్కరించి, మహానుభావులారా, మీకు పరోపకారం తప్పితే మరొక పనేమీ లేదు. ఓ మునులారా, మిమ్మల్ని అడగడానికి యోగ్యమైన విషయం అడుగుతాను, మీరు చెప్పండి. ఎవరికి మృత్యువు అతి చేరువలో ఉందో వారు ఏం చెయ్యాలి? దీనికి నేను చేయవలసిన పనిని మీరు ఆలోచించి నాకు దయచేసి తెలియచేయండి.
రాజు యొక్క ఈ ప్రశ్న విని మునులు తమలో తామే చర్చించుకోసాగారు. ఒకరు యజ్ఞం చెయ్యాలి అంటే ఇంకొకరు తపస్సు చెయ్యాలి, మరికొందరు దానం చెయ్యాలి అని, ధర్మం చెయ్యాలని కొందరంటే కొందరు యోగం చెయ్యాలి అని అన్నారు. ఇలా ఋషులందరూ తమలో తాము చర్చించుకుంటూ ఉండగా దైవయోగం వల్ల భూమి మీద సంచరిస్తున్న దేనికి అపేక్ష లేనివాడు, ఆశ్రమరహితుడు, తనలో తానే ఆత్మానందం పొందుతున్నవాడు, వ్యాస భగవానుడి కొడుకు అయిన శుకదేవుడు అక్కడికి వచ్చాడు. ఆయనకు నాలుగు దిక్కులు స్త్రీలు బాలురు నడుస్తున్నారు. పదహారేళ్ల ఆ శుకదేవుడు మనోహరమైన శంఖంతో సమానమైన కంఠంతో, ఎత్తైన వక్షస్థలంతో, గంభీరమైన నాభితో, శరీరం మీద ఏ ఆచ్ఛాదన లేకుండా అన్నిటినీ త్యజించి ఒక అవధూతలా శోభిల్లుతున్నాడు. ఆయన పొడుగైన భుజాలతో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో సమానంగా కాంతివంతంగా ఉన్నాడు. ఆయన శరీరం శ్యామల వర్ణంతో అతి మనోహరంగా ఉంది. ఆ యువకుడు శరీరకాంతితో మెరిసిపోతున్నాడు, చిరుమందహాసం చిందిస్తున్నాడు. అటువంటి ఆయన రూపం చూసి స్త్రీలు మోహితులవుతారు. ఇటువంటి తేజోమయుడైన శుకదేవుడు రావడం చూసి అక్కడి మునులందరూ అతడిని సత్కరించాలని తమ ఆసనాల నుంచి లేచి నుంచున్నారు. అప్పుడు పరీక్షిత్ మహారాజు వచ్చి అతిథి అయిన శ్రీ శుకదేవుడికి అతిథి సత్కారం చేసి పూజించి ఒక ఉన్నతమైన ఆసనం మీద కూర్చోబెట్టి శిరస్సు వంచి నమస్కరించాడు. ఆ సమయంలో శుకదేవుడి వెంట ఉన్న అందరు బాలురు, స్త్రీ పురుషులు అక్కడికి వచ్చి చేరారు. అక్కడ ఆసీనులైన పెద్ద పెద్ద దేవర్షులు, రాజర్షులు, బ్రహ్మర్షులు మొదలగు ఋషి మహర్షుల మధ్య శ్రీ శుకదేవుడు నక్షత్రాల మధ్య వెలిగిపోతున్న తేజస్సుతో ఉన్న చంద్రుడిలా శోభిల్లాడు. శాంతి స్వరూపుడు, కుశాగ్రబుద్ధి అయిన శ్రీ శుకదేవుడికి చేతులు జోడించి, ఓ మహర్షి, మీ దయ వల్ల నా జన్మ ధన్యమైపోయింది. ఎందుకంటే మీరు అతిథి రూపంలో ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ పవిత్రులను చేశారు. ఓ మహాయోగి, మీ సమీపానికి రావడానికి పెద్ద పెద్ద పాతకాలు సైతం భయపడతాయి. మృత్యువు దగ్గరగా ఉన్న నాలాంటి వాడికి స్థిరుడివి, మనోవాంఛిత ఫలాలను ఇచ్చేవాడివి అయినా నీలాంటి మహానుభావుడి దర్శనం ఇంచుమించు దుర్లభం.
మిమ్మల్ని నేను ఏ కోరికలు కోరను. కానీ ఓ యోగిరాజా, మృత్యువు వాకిట్లో ఉన్న నాలాంటివాడు మోక్షం పొందాలంటే ఏం చేయడం ఉచితం? ఓ ప్రభు, నాలాంటి పరిస్థితిలో ఉన్నవాడు ఏమి వినాలి? ఏ జపం చెయ్యాలి? ఏ పూజ చెయ్యాలి? ఎవరిని స్మరించాలి? ఎవరి భజన చెయ్యాలి? ఇంతేకాకుండా ఇంకా ఏం చెయ్యాలో నాకు దయచేసి చెప్పండి. ఏం చెయ్యకూడదో కూడా సెలవీయండి. ఓ బ్రాహ్మణుడా, గృహస్థుల ఇళ్ళు పావనం చేయడానికి వారి ఇళ్లలో నువ్వు ఆవుని పాలు పితకడానికి పట్టే సమయం అంతే ఉంటావు. ఇలా మధుర వచనాలతో పరీక్షిత్ మహారాజు శ్రీ శుకదేవుడిని ప్రశ్నించాడు. ఇది శ్రీమద్భాగవతంలో పంతొమ్మిది అధ్యాయాలు కల ప్రథమ స్కంధం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధం చదువుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.